Welcome to New TV Telugu. ఓవైపు సీజనల్ వ్యాధులు దడ పుట్టిస్తుంటే మరోవైపు రోగులకు అందాల్సిన మందు బిళ్లలు ఎలుకల పాలవుతున్నాయి. ఆదిలాబాద్ జిల్లాలో సర్కార్ దవాఖానాలో మందులకు ఎలుకల బెడద కలకలం రేపుతోంది. ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఔషధం కొరత తీవ్రంగా వేధిస్తుంటే మరోవైపు అధికారుల నిర్లక్ష్యంతో విలువైన మందులు ఎలుకలకు ఆహారంగా మారడంపై సర్వత్రా ఆగ్రహం వ్యక్తమవుతోంది.
ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని ఆదిలాబాద్ సెంట్రల్ డ్రగ్ స్టోర్లో మందుల నిల్వలకు స్థలం సరిపోక సమీపంలోని రిమ్స్ ఆడిటోరియంలో మెడిసిన్స్ నిల్వ చేశారు సిబ్బంది. అందుకు తగ్గట్టుగా జాగ్రత్తలు చేపట్టకపోవడంతో లక్షల విలువ చేసే మందుల ప్యాకెట్లు ఎలుకల పాలవుతున్నాయి. గోడౌన్లో నిల్వ ఉంచిన మందులను ఎలుకలు కొరికేయడం తీవ్ర దుమారాన్ని రేపుతోంది. సరైన రక్షణ చర్యలు తీసుకోకపోవడం కారణంగానే ఈ దుస్థితి ఏర్పడిందని తెలుస్తోంది. ఉమ్మడి ఆదిలాబాద్లోని 4 జిల్లాలకు పెద్ద దిక్కుగా మారిన డ్రగ్స్ ఎలుకలకు ఆహారంగా మారడం, పేదలకు పెద్ద దిక్కుగా ఉన్న రిమ్స్ ఆసుపత్రి నుండి మొదలు ఏజెన్సీల్లోని ప్రాథమిక ఆసుపత్రుల వరకు ఈ మందులే ఆధారం కావడంతో ఈ ఘటనపై తీవ్ర విమర్శలు వ్యక్తమవుతున్నాయి. జిల్లా కేంద్రంలోని సెంట్రల్ డ్రగ్ స్టోర్లో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ప్రభుత్వ ఆసుపత్రులకు తరలించేందుకు వీలుగా మందుల నిల్వ ఉంచారు. సీజనల్ వ్యాధుల విజృంభణంతో ప్రభుత్వం అదనంగా ఔషధాలను, మందు గోళీలను, సిరప్లు, ఇంజెక్షన్లను, యాంటీబయోటిక్స్ను సరఫరా చేసింది. మందులు నిల్వ ఉంచుకునేందుకు స్థలం సరిపోకపోవడంతో సమీపంలోని రిమ్స్ ఆసుపత్రిలోని ఆడిటోరియం హాల్లో తాత్కాలికంగా ఔషధాలను నిల్వ ఉంచారు టీఎస్ఎం ఐడీసీ అధికారులు. ఈఈ నరసింహారావు పర్యవేక్షణలో నలుగురు సిబ్బంది భద్రతలో ఈ ఔషధాలను పర్యవేక్షిస్తున్నారు. ఇక్కడి నుండే మంచిర్యాల, ఆసిఫాబాద్ జిల్లాలకు ఔషధాలను తరలిస్తున్నారు. వానాకాలం కావడం, వైరల్ ఫీవర్స్ సంఖ్య పెరగడం, డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ జ్వరాల తీవ్రత పెరగడంతో ప్రభుత్వం ఆసుపత్రులకు రోగుల సంఖ్య పెరిగింది. అందుకు తగ్గట్టుగా మందులు ఆసుపత్రులకు సరఫరా కావాల్సి ఉన్నా కేవలం పారాసెటమాల్ తప్ప యాంటీబయోటిక్స్, జింక్, ఐరన్ టాబ్లెట్స్ అసలు అందుబాటులో లేవు. అయితే ఇప్పుడే అవే ఔషధాలు రిమ్స్ ఆడిటోరియంలోని సెంట్రల్ డ్రగ్ స్టోర్లో ఎలుకల పాలవడం కలకలం రేపింది. సీజనల్ వ్యాధులను తగ్గించే కీలకమైన మందులు ఎలుకలకు ఆహారంగా మారడం, మరోవైపు రోగులకు అవే మందుల కొరతతో ప్రైవేట్ మెడికల్ స్టోర్లకు పరుగులు తీస్తుండడం కనిపించింది. ఈ దుస్థితికి సెంట్రల్ డ్రగ్ స్టోరీ అధికారులు, సిబ్బంది నిర్లక్ష్యమే కారణమని తెలుస్తోంది. దాదాపు 3 లక్షల విలువ చేసే ఐవీ సెలెన్స్, సాచరోమైస్ క్యాంపసల్స్, ఓప్లాక్సిన్, సెపికిమస్, యాంటీబయోటిక్స్, డ్రగ్స్ ఎలుకలకు ఆహారంగా మారినట్టు తెలుస్తోంది. రిమ్స్ ఆడిటోరియం చుట్టూ కిటికీలు తెరిచి ఉండడం, చల్లా చెదురుగా ఔషధాలు పడివేసి ఉండడం సిబ్బంది నిర్లక్ష్యానికి అద్దం పడుతోంది. మంచిర్యాల జిల్లా కేంద్రంలో సెంట్రల్ డ్రగ్ స్టోర్ అందుబాటులోకి వస్తే మందులను భద్రంగా కాపాడుకోగలుగుతామని చెప్తున్నారు. అయితే దీనిపై రోగులు, రోగుల బంధువులు మాత్రం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సెంట్రల్ డ్రగ్ స్టోర్కు కూతవేటు దూరంలో ఉన్న రిమ్స్ ప్రధాన ఆసుపత్రిలోనే డెంగ్యూ చికిత్సలో భాగమైన మందులు పూర్తి స్థాయిలో దొరకడం లేదని, డాక్టర్లు రాసిచ్చిన ప్రిస్క్రిప్షన్తో హాస్పిటల్ ఫార్మసీకి వెళ్తే పారాసెటమాల్ తప్ప ఏ మందులు దొరకడం లేదని రోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇదేంటని అడిగితే సరఫరా లేదని, బయట కొనుక్కోవాలని ఉచిత సలహా ఇస్తున్నారని రోగులు చెబుతున్నారు. దాంతో చికిత్స కోసం వచ్చే పేద రోగులకు మందుల కొనుగోలు పెనుభారంగా మారుతోంది. ట్రీట్మెంట్ వరకు ఉచితంగానే అందుతున్న మందులు మాత్రం పూర్తి స్థాయిలో దొరకడం లేదని బాధితులు వాపోతున్నారు. మరోవైపు ఇదే రిమ్స్ ఆడిటోరియంలో నిల్వ ఉంచిన ఔషధాలు మాత్రం ఎలుకలకు ఆహారం అవడం అధికారుల నిర్లక్ష్యాన్ని కళ్లకు కడుతోంది.